హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రేవతి. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాను. Title of the painting city. Size twenty two inches into fifteen inches, medium water colours. ఈ పెయింటింగ్ నగరంలో కుటుంబం అనే విషయంపై వేసింది. ఇది సెమీ అబ్స్ట్రాక్ట్ శైలిలో రేఖాచిత్రంలా గీసి రంగులు వేసిన చిత్రం. ఇందులో ఓ తండ్రి తన కుమారుడికి పాలు తాగి చదువుకోమని, చదువు యొక్క గొప్పతనం, అవసరం మొదలైనవి బోధించే ప్రయత్నం చేస్తున్నాడు. కొడుకు ఆరేడేళ్ల చిన్న పిల్లాడు. పాలు తాగేసి బయటకు వెళ్ళి తన పెంపుడు కుక్క ఇంకా ఫుట్బాల్తో ఆడుకుంటానని మారాం చేస్తున్నాడు. తల్లి ఇంట్లో పని పూర్తయి తలస్నానం చేసి తలారబెట్టుకుని కిటికీలోంచి బయటికి చూస్తూ కాస్త చల్లటి స్వచ్ఛమైన గాలి తగులుతుందేమో అని ఆశగా నిల్చుని ఉంది. ఇంకొక పక్క ఓ అపార్ట్మెంటు, దాని కాంపౌండ్ వాళ్ళు, ఆ గోడ మీద కూర్చుని ఓ కాకి అపార్ట్మెంట్ లో వాళ్ళని తెల్లారిపోయింది, సూర్యుడి నెత్తి కూడా వచ్చేశాడు, నిద్ర లేవండి అని మేలు కొలుపుతోంది. చెట్లన్నీ నరికేయగా మిగిలిన ఓ చిన్న చెట్టు, దాని వెక వెనక ఓ చిన్న గేటు పక్క గోడ మీద ఓటు వేయమని అడుగుతున్న ఓ పార్టీ నాయకుడు పోస్టరు. ఆ గోడ వెనక నిలబడి పాలు తాగి వస్తానన్న పిల్లాడితో ఆడుకోవడానికి ఎదురు చూస్తున్న ఇద్దరు పిల్లలు. ఆ గోడకి వెనక వైపుగా చెట్టు పక్కన గజిబిజి వైర్లతో ఓ వీధి లైటు ఇంకా వెలుగుతూనే ఉంది. ఆ వెనక ఇంకా తెల్లర తెల్లవారలేదేమో అని చెట్ల గుబుర్లలో నుంచి గుడ్లు మిటకరించి చూస్తున్న ఓ గుడ్ల గూబ. సుందరమైంది మన నగరం అని ఎంత చెప్పుకున్నా నడి రోడ్డు మీద పొంగి పొర్లుతున్న డ్రైనేజీ మురికి నీరు, పగలు రాత్రి ప్రశాంతత గజిబిజి గందరగోళం, పరిశుభ్రతలో అపరిశుభ్రం, మంచి చెడు అన్నీ కలిసి అయోమయం హడావిడి. ఇది మరి సిటీ లైఫ్. దీన్ని సింపుల్గా ఒకే చిత్రంలో చూపించడానికి చేసిన ప్రయత్నం ఈ పెయింటింగ్. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మీ కామెంట్ని తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.